హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ అరటికాయ టమాటా కర్రీ అండి. పాతకాలం వంటలు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో అయితే నేను మసాలాలు కానీ ఏవి యాడ్ చేయలేదు అసలు. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ అయితే బాగా మగ్గించుకోవాలి. అది మగ్గిన తర్వాత టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు త్వరగా అయితే మగ్గిపోతుందండి. అలాగే గ్రేవీ కూడా వస్తుంది కర్రీకి. ఇదైతే మగ్గేటప్పుడే అందులో కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని అయితే బాగా వేగించుకోవాలండి దీన్ని. మన కర్రీ అయితే ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసే కర్రీస్లా కాకుండా ఎలా అయితే ట్రై చేయండి, అందరికీ నచ్చుతుందండి. టమాటా అయితే బాగా మగ్గిందండి. మగ్గిన తర్వాత అరటికాయ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసేసుకుని అయితే ముక్కలకు పట్టేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గించాలండి మనము. అరటికాయ అయితే మనకు త్వరగానే మగ్గిపోతుంది. చూడండి, ఇదైతే మగ్గిపోయింది. ఇది మగ్గిన తర్వాత అందులో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి అరటికాయ ఉడికేటట్టు. వాటర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి మూత పెట్టేసి స్టవ్ని అయితే పెద్ద మంటలో ఉంచి అది ఉడుకు పట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసిన తర్వాత అరటికాయ అయితే ఉడికిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. చూడండి, ఇదైతే దగ్గరికి అయితే అయిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. స్టవ్ కట్టేసే ముందు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర అయితే వేయలేదండి. టమాటా అరటికాయ కర్రీ అయితే రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.